క్రైస్తవ్యం పేరు చెప్పి పదవుల్లో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి సేవకుడు నిలదీయాలి. మీరు సమాధానం చెప్పండి. మా సమస్యల మీద పోరాటం చేయలేని వాళ్ళని, మా కన్నీళ్లు తొడవలేని వాళ్ళని, మాకు అండగా నిలబడలేని వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మా నెత్తి మీద పెత్తనం చెలాయించేలాగా చేస్తా ఉంది. మా వ్యవస్థ కోసం పోరాటాన్ని చేసి మా వ్యవస్థని కాపాడగలిగినటువంటి సామర్థ్యం కలిగిన నాయకుల్ని ఏరి కోరి నియమించాలి. వీళ్ళు బాధ్యతగా పనిచేస్తే మాకు కన్నీళ్ళు ఉండవు, మాకు సమస్యలు ఉండవు. ప్రభుత్వం మా కోసం, మా సంరక్షణ కోసం, మా భద్రత కోసం నియమించిన వ్యవస్థలు ఏవి సక్రమంగా పనిచేయట్లేదు. ఇలా ప్రశ్నించే వారి మీద కారాలు మిరియాలు నూరేటటువంటి వ్యక్తిత్వంతో ఉండటం కంటే అధ్యక్షుల వారు మీకు చిత్తశుద్ధి ఉంటే చెరుకువాడలో ఆగిపోయిన ప్రార్థనా మందిరాలు కట్టించండి. హైందవ ప్రజాప్రతినిధులు అందరూ వారి కార్యక్రమాల్ని చాలా చక్కగా పగడ్బందీగా చేసుకుంటూ ముందుకు వెళుతున్నారే. వాళ్ళ కమిట్మెంట్ చూసైనా మనం సిగ్గుపడాలి. మన జాతి ప్రజలు సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గుపడాలి. ఎందుకో తెలుసా? మన జాతిలో మన నాయకులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు మన పక్షంగా నిలబడకపోవటం చూసి, మన సమస్యలంటే వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుగు క్రైస్తవులారా మోసపోకండి. మన సమస్యలంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. మన పేరు చెప్పుకుని, మన జాతి పేరు చెప్పుకొని, మన మతం పేరు చెప్పుకొని వీళ్ళు పదవుల్ని పొందుకుంటారు. ఆ పదవుల వల్ల ప్రయోజనాలు పొందుకుంటారు. ఆ పదవుల్లోని ప్రతి రూపాయిని చక్కగా వాడుకుంటారు. కానీ మనకు సమస్య వస్తే మన పక్షంగా కరిగిపోయే, మన పక్షంగా నిలబడే, మన పక్షంగా కొట్లాడే, మన నమ్మకం పక్షంగా మాట్లాడేటటువంటి గొంతుకలు ఈరోజు క్రైస్తవ్యంలో కరువైపోయాయి. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. సేవకులారా, ఒక్కసారి ఆలోచించండి. డబ్బున్నవాడు ఎవడు రమ్మంటే వాడు కూడా పరిగెట్టుకుని వెళ్ళినంత కాలం మీ కన్నీళ్లు కన్నీళ్లుగానే మిగిలిపోతాయి. ఈ సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతాయి. క్రైస్తవ్యం పేరు చెప్పి పదవుల్లో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి సేవకుడు నిలదీయాలి. ఈరోజు మా వ్యవస్థకి ప్రతినిధులని ప్రభుత్వం కొంతమందిని చేతకాని వాళ్ళని మా నెత్తి మీద వేసి రుద్దుతూ ఉంది. ఈరోజు మా సమస్యల మీద పోరాటం చేయలేని వాళ్ళని, మా కన్నీళ్లు తొడవలేని వాళ్ళని, మాకు అండగా నిలబడలేని వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మా నెత్తి మీద పెత్తనం చెలాయించేలాగా చేస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వ విధానాలు కూడా మారాలి. మా వ్యవస్థను కాపాడగలిగిన వాళ్ళని, మా వ్యవస్థ కోసం పోరాటాన్ని చేసి మా వ్యవస్థని కాపాడగలిగినటువంటి సామర్థ్యం కలిగిన నాయకుల్ని ఏరి కోరి నియమించాలి. ఈరోజు ప్రభుత్వాలు ఈ విషయాన్ని గుర్తించాలి. ఈ ప్రకారంగా చూస్తే ఈ మైనారిటీ సెల్ అధ్యక్షుని యొక్క మరి జిల్లాలోనే ఎన్నో ప్రార్థనా మందిరాలు ఆగిపోయాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక్క సమస్యకు ఆయన అటెండ్ కాడు. ఆయన సొంత ఊర్లో సమస్యను ఆయన పరిష్కరించలేడు, పరిష్కరించరు ఆయన. అదే ప్రకారంగా చూస్తే మైనారిటీ వింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు గుండె మీద చేసుకుని మీరు మాట్లాడండి, మీరు సమాధానం చెప్పండి. మీరు ఎన్ని సమస్యలను పరిష్కరిస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది సేవకులు గగ్గోలు పడుతున్నారు, ఏకాకుల్లాగా ఏ రకంగా దేవుని సేవకులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈరోజు బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి మీరు పదవులు తీసుకుని ఆ పదవులకి న్యాయం చేసేటటువంటి పరిస్థితి లేకపోతే ఇదిగో మనుషులు మిమ్మల్ని ఎవరు అడగకపోవచ్చు, కానీ ఆకాశమందున్న దేవుడు మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని లెక్కడుగుతాడు. ఇలా ప్రశ్నించే వారి మీద కారాలు మిరియాలు నూరేటటువంటి వ్యక్తిత్వంతో ఉండటం కంటే మీ బాధ్యతల్ని గుర్తు చేసుకుని నిబద్ధతతో జాతి కోసం అంకిత భావంతో బ్రతకడం నేర్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వ పెద్దలకి సవినయంగా నేను తెలియజేసుకునేది ఏమిటి అంటే, క్రిస్టియన్ మైనారిటీ వింగ్ కానివ్వండి, కమిషన్లో ఉన్న సభ్యులు కానివ్వండి, లేదంటే ఇతరితర బాధ్యతలు ప్రభుత్వ తరపున క్రైస్తవుల పక్షంగా తీసుకున్నటువంటి ఏ ఒక్కరూ కూడా బాధ్యతగా పనిచేయట్లేదు. వీళ్ళు బాధ్యతగా పనిచేస్తే మాకు కన్నీళ్ళు ఉండవు, మాకు సమస్యలు ఉండవు. వీళ్ళు బాధ్యతగా పనిచేయట్లేదు కాబట్టి ప్రతి వాడు మా మీద రాళ్ళు వేయగలుగుతున్నాడు, ప్రతి వాడు మమ్మల్ని ముట్టుకోగలుగుతున్నాడు. ఈరోజు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ప్రభుత్వం మా కోసం, మా సంరక్షణ కోసం, మా భద్రత కోసం నియమించిన వ్యవస్థలు ఏవి సక్రమంగా పనిచేయట్లేదు, వాళ్ళ స్వలాభాల కోసం పనిచేస్తున్నాయి. పెద్దల ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇంకా విలువైనటువంటి విషయాలతో మీ ముందుకు నేను వస్తాను. ప్రభుత్వం క్రైస్తవ సంరక్షణ కోసం ఏ ఏ వింగ్స్నైతే ఏర్పాటు చేసిందో, ఏ ఏ శాఖలు అయితే ఉన్నాయో, ఆ శాఖల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పనితనం ఎలా ఉందో, ఎంత నిబద్ధత కలిగి పనిచేస్తున్నారో విలువైనటువంటి విషయాలతో మీ ముందుకు వస్తాను. వాటికి సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉండండి.